నేను మీ ఆనం రాంనారాయణ రెడ్డిని. గతంలో అనేక దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉండి ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుడిగా ప్రజా ఆమోదంతో గెలిచి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామిని కావడం జరిగింది. ఈనాడు ఆత్మకూర్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. నాతో పాటి పార్లమెంటు స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. ఇద్దరికీ రెండు ఓట్లను కూడా సైకిల్ గుర్తుకు వేయండి. మమ్మల్ని మీ ప్రతినిధులుగా ఎంపిక చేసుకోండి. మీకు తోడుగా ఉండి మీ వాళ్ళుగా, మీ ప్రజాప్రతినిధులుగా మీ సమస్యల పరిష్కారంలో భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.